ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ 5 రాసుల వారు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తూ ఉంటారట. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి ఒక లుక్ వేయండి. మన దేశంలో సాధారణంగా ఎన్నో ఆచారాలు, సంప్రదాయాలు, కట్టుబాట్లు, ఎన్నో వ్యవహారాలు పురాతన కాలం నుండి ఉన్నాయి. అలాంటి వాటిని ఇప్పటికీ అనుసరిస్తూ ఆ ఆనవాయితీని కొనసాగిస్తున్నారు చాలా మంది. ఇది ఇలా ఉంటే ఇలాంటి పాత పద్ధతులు పక్కన పెట్టి కొందరు విభిన్నంగా మరి కొంచెం కొత్తగా సింపుల్గా చెప్పాలంటే క్రియేటివ్గా ఆలోచించి లైఫ్లో వారికి నచ్చినట్టు జీవిస్తున్నారు. అంతేకాదు ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇదంతా ఆ వ్యక్తుల యొక్క లక్షణాలు మరియు ఆలోచన విధానాలు మరియు వారి రాశి చక్ర గుర్తులపై ఆధారపడి ఉంటాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇంతకీ ఇలా క్రియేటివ్గా ఆలోచించే రాశి చక్రాల వ్యక్తులు ఎవరో ముందుగా వృషభ రాశి. ఈ రాశి వారు ఈ రోజు ఏదైనా విషయం గురించి చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారు రోజు ఏదైనా విషయం గురించి చాలా లోతుగా ఆలోచిస్తారు. వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తొందరపాటుగా ఆలోచించరు. దేని గురించి అయినా వీరు ఆలోచన మొదలు పెట్టారంటే దాని గురించి పూర్తిగా అధ్యయనం చేసేందుకు ఇష్టపడతారు. అలాగే వీరికి భావోద్వేగాలను మరియు ఆలోచనలను సాధారణ సమయాల్లో ఎలా వ్యక్తీకరించాలో బాగా తెలుసు. అందుకే వీరికి క్రియేటివ్ థాట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇక సింహరాశి. ఈ రాశి వారు చాలా తెలివైన వారు. ఆలోచనలో వీరి శైలి ప్రత్యేకంగా ఉంటుంది. వీరు ఏదైనా విషయం గురించి ఆలోచించేటప్పుడు చాలా సానుకూలంగా ఉంటారు. అసలు ప్రతికూలత, నిరాశ అనేది వీరి డిక్షనరీలోనూ ఉండదు. అందుకే వీరు ఏ విషయం గురించి అయినా సరే చాలా ఖచ్చితత్వంగా ఆలోచిస్తారు. అదే సమయంలో చాలా ధైర్యంగా మరియు నిర్భయంగా ఉంటారు. ఇక తులారాశి. ఈ రాశి వారికి కూడా సింహరాశి మాదిరిగానే చాలా తెలివి గలవారు. అయితే వీరు సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు అందరి మాదిరిగా సానుకూలంగా సాధారణంగా అయితే ఆలోచించరు. వీరు ఆలోచనలో మేధావుల మాదిరిగా ప్రవర్తిస్తారు. ముఖ్యంగా కొత్త కొత్త సవాళ్ళను ఎదుర్కొంటారు. అలాంటి వాటి గురించి విభిన్నమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఎవరు ఊహించిన మార్గాల్లో వీరి సమస్యలను పరిష్కరించుకుంటూ ఉంటారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు ఏదైనా విషయం గురించి ఆలోచన మొదలు పెట్టేటప్పుడు చాలా స్వేచ్ఛగా సాహసోపేతంగా ఉండాలని నమ్ముతారు. అందుకే వీరు సాంప్రదాయక ఆలోచన విధానాలకు అస్సలు లొంగరు. వీరి అలవాట్లు, అభిరుచులు, అభిప్రాయాలు ఎల్లప్పుడూ కొంత విచిత్రంగా ఉంటాయి. అందుకే వీరు ఆలోచన వంటి విషయాల్లో అసాధారణంగా ఉంటారు. ఇక మీనరాశి. ఈ రాశి వారు సామాజిక అంశాల్లో మంచి ప్రావీణ్యం కలిగి ఉంటారు. అందువల్ల వీరు ఎల్లప్పుడూ చాలా భిన్నంగా ఆలోచిస్తారు. అయితే వీరికి ఫాంటసీలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు అందులోనే ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. కానీ వీరు ఎట్టి పరిస్థితుల్లో నెగిటివ్ థింకింగ్ అనే దానికి అస్సలు అవకాశం ఇవ్వరు. ఎల్లప్పుడూ పాజిటివ్గానే ఆలోచిస్తారు. అలాగే క్రియేటివ్గా ఆలోచించడంలో కూడా అందరికంటే ఒక అడుగు ముందుకే వేస్తూ ఉంటారు మీనరాశి వారు. సో ఫ్రెండ్స్, ఈ రాశుల వాళ్ళు అంటే ఈ 5 రాశుల వారు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. మరి ఇందులో మీ రాశి ఉంటే మీకు చాలా హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.